నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. నా పేరు ప్రియ. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. భక్తుల జయ జయ ధ్వానాల నడుమ పంచామృతాలు, పళ్ళ రసాలు, నదీ జలాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషిక్తురాలైన శారదాంబ అమ్మవారు ఐదో రోజు శ్రీ స్వప్న వారాహిగా దర్శనమిచ్చారు. భక్తుల దర్శ ధర్మబద్ధమైన కోర్కెలను అమ్మవారు కలలో కనిపించి సమస్యలను పరిష్కరించేందుకు వీలుగా ఈరోజు ప్రత్యేక పూజలు చేపట్టినట్లు దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ తెలిపారు. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూన్ ఆరు నుండి జూలై నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయికిరణ్ ఆధ్వర్యంలో పంచమి రోజున అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అభిషేకం, కాలభైరవ స్వామి మూల మంత్ర హోమం, సువర్ణ భారతి బృందంచే సౌందర్యలహరి పారాయణం, కుంకుమ పూజలు, పిండితో దీపం పెట్టి పంచహారతులు, మహామంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం ధర్మ అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని, దేవాలయం అభివృద్ధికి సహకరించాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
శాంతిదాయిని సర్వోపనిషద్ మనస్వరూపిణి ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యో నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష చైతన్యార్క సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణ ప్రణమామి సదా శివలింగం కనక మహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా కాశికాపురాధినాథ కాలభైరవం భజే. స్థితం సమస్తలోక విగ్రహం దిగ్వడన్మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతు పాలకం స్వధర్మ మార్గనాశకైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మచాండకోశ సంతతిం దుష్టపాద నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూత
ఓం రాజాధిరాజాయ ప్రసేన్యశాలినే పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు యస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపరాపోద్యోతేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం తథైతం విష్ణవే జడం నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తద ప్రతిష్టతే సోత్రజో. సాయంత్రం అభిషేకం ఉంటుంది అమ్మవారికి. రేపు కొబ్బరి చిప్పలో నైవేద్యం అండి. కొబ్బరికాయని కొట్టి రెండు కొబ్బరి చిప్పలు ఉంటాయి. ఆ కొబ్బరి చిప్పల్లో హారతి అమ్మవారికి రేపు సాయంత్రం. రేపు లక్ష కుంకుమార్చన. స్వస్తి.
వెళ్ళిపోయారు. కొన్ని పటాలు అక్కడ గేట్ దగ్గర పడ్డాయి. ఎంత శ్రద్ధగా చేశారో ఘనంగా పూర్తి చేసుకున్నాం. రేపు ఇప్పుడు అర్చకులు చెప్పినట్టుగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి లక్ష కుంకుమార్చన జరుగుతుంది. అంటే పదకొండు సార్లు లలితా పారాయణం చేయడం మూలంగా లక్ష నామాలని జపించినటువంటి వాళ్ళం అవుతాము. ఈ యొక్క అదృష్టాన్ని కూడా మీరు నోచుకున్నారు. ఈ మహద్భాగ్యాన్ని కూడా మీరు నోచుకున్నారు. కాబట్టి రేపు యథావిధిగా ఉదయం ఆరు గంటలకి హోమం మొదలవుతుంది. హోమం పూర్తి కాగానే తొమ్మిది గంటలకి, అంటే సుమారు ఒక మూడు గంటల సేపు లక్ష కుంకుమార్చన ఉంటుంది. దానిలో మీరందరూ భాగస్థులై ఇక్కడే ఉంటుంది. ఇక్కడే మీరు కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఆ అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి.
మమ్మల్ని కూడా తీయండి. దత్తాత్రేయ జయంతి రోజు.
వశాత్తు గోచార గ్రహ వశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తేషాం అత్యంత శుభ స్థాన సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ.